sri lalitha sahasranama స్తోత్రంలోని 758వ నామం సర్వలోకేశీ. మంత్రస్వరూపంలో శ్రీ సర్వలోకేశ్యై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని క్షరాక్షరాత్మిక అని కీర్తించుకున్నాం. క్షరమైన ప్రపంచమునకు అక్షరమునకు రెండింటికి అమ్మవారే కారణమై ఉన్నారు, రెండింటి స్వరూపంగా అమ్మవారే ఉన్నారు అని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ నామంలో సర్వలోకములకు ఈశ్వరిగా అమ్మవారు కీర్తింపబడుతున్నారు. మనం నివసించే ఈ లోకమునకే కాకుండా, మనం చూసే ఈ ప్రపంచమునకు మాత్రమే కాకుండా సర్వలోకములకు అమ్మవారు ఈశ్వరిగా, సృష్టించిన తల్లిగా, పాలించు తల్లిగా, లయం చేసే తల్లిగా అమ్మవారు కీర్తింపబడుతున్నారు. ఈ సర్వలోకములు అమ్మవారిని వివిధ స్వరూపములలో కీర్తిస్తూ శక్తిని అమ్మవారి దగ్గర నుండి పొంది మనుగడ సాగిస్తూ ఉన్నాయి. అలాంటి అమ్మవారు మనం నివసించే ఈ లోకమునకే కాకుండా అన్ని లోకములకు సామ్రాజ్ఞి అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. అమ్మవారు ఈ లోకములు అన్నింటిలో ఏ స్వరూపంలో వ్యక్తమైనారు అని ప్రశ్నించుకుంటే శక్తి స్వరూపంలో అమ్మవారు వ్యక్తమయ్యారు అని తెలుస్తుంది. ఈ లోకంలో కదలిక ఉన్న వాటిలో కదిలే శక్తిగా, కదలిక లేని స్థిరంగా ఉన్న ప్రతి ఒక్క పదార్థమునకు కూడా స్థితి శక్తిగా అమ్మవారు తన అనుగ్రహాన్ని చూపుతూ ఉన్నారు. ఈ సకల లోకములలోని శక్తి స్వరూపిణిగా అమ్మవారు వ్యక్తమవుతూ ఉన్నారు. ఇక మనం అమ్మవారిని అనేక బ్రహ్మాండాలకు ఈశ్వరిగా కూడా తెలుసుకున్నాం. మన బ్రహ్మాండంలో ఉండే 14 లోకాలకు అమ్మవారే ఈశ్వరి అని ఈ నామం తెలియచేస్తుంది. ఈ 14 లోకాలలో 7 లోకాలు ఊర్ధ్వలోకాలు కాగా మరో 7 లోకాలు అధోలోకాలు. ఇలా మొత్తం 14 లోకాలు ఉన్నాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ 14 లోకాల యొక్క నామాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఊర్ధ్వలోకాలు: భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహాలోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకము. ఇక అధోలోకాలు: అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకములు. ఈ 14 లోకములకు అమ్మవారు ఈశ్వరిగా ఉంటూ ఈ లోకాలలో నివసించే ప్రతి ఒక్క జీవుని యొక్క కర్మ విశేషాలు తెలుసుకుని వారి కర్మకు తగిన శరీరాలను అనుగ్రహిస్తూ వారిని తమ కర్మ అనుభవించేటట్టు చేసి వారి కర్మఫలం తీరిన తర్వాత పరమేశ్వరుని పాదపద్మములను అనుగ్రహించే తల్లి అని ఈ నామం అమ్మవారిని కీర్తిస్తుంది. అమ్మవారి యొక్క విశ్వవ్యాపకత్వాన్ని తెలియచేసే ఈ నామం మనలను అనుగ్రహించుగాక. ఓం శ్రీమాత్రే నమః.